ఉన్నోడికి కూడా అమ్మఒడి గిమ్మఒడి అన్ని ఇచ్చారు. ఇవన్నీ కాకుండా సర్వీస్ జరుగుతుంది. నిజంగా నిజాయితీ పరులకు వాళ్ళకి ఖచ్చితంగా ఎవరైతే పార్టీలు అర్హులు ఉన్నారో వాళ్ళకి
సార్, వైఎస్ఆర్ Congress పార్టీ కులం చూడలేదు, మతం చూడలేదు, పార్టీ చూడలేదు, రాజకీయాలు చూడలేదు సార్.
ఒక్క నిమిషం, యా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
తన వాళ్ళకి వడ్డించలా జగన్మోహన్ రెడ్డి
నేను అడుగుతా చిన్నపరెడ్డి
లేదు
గారు.
గారు, ఒక్క నిమిషం.
లేదు సార్,
హేమకుమార్
జగన్మోహన్ రెడ్డి గారు తన వాళ్ళకి
ఒక చిన్న సబ్మిషన్
గారు మీరు కాదు కాదు కాదు, హేమకుమార్ గారు వడ్డించేవాడు మన వాడైతే ఇచ్చామంటున్నారు.
వడ్డించినట్టయితే ఎలా ఉన్నారు సార్ రాజకీయాలు? జగన్మోహన్ రెడ్డి గారు కులం చూడలేదు, మతం చూడలేదు, పార్టీ చూడలేదు, రాజకీయం చూడలేదు.
ఒక స్ట్రైట్ క్వశ్చన్ అడుగుతున్నా, please please sir, please.
అర్హతే ప్రామాణికం తెలుసుకొని ప్రజలకు సేవ చేసినటువంటి గొప్ప నేత భారతదేశంలోనే Jaganmohan Reddy గారు ఒక్కరే అని చెప్పి తప్పక చెప్పుతాం.
Okay Chinnapareddy గారు, okay sir, okay sir, okay sir, వినండి please. Yeah okay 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 okay, ఒక్క నిమిషం.
ఇచ్చిందే
హేమకుమార్ గారు, సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన సంక్షేమ పథకాలు ప్రజలకు చేరాయి. నేను మిమ్మల్ని అడుగుతున్నా, మీకు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మీకేమన్నా సంక్షేమ పథకాలు వచ్చాయా రాలేదా? మీరే అంటున్నారు అయిన వారికే పెట్టారు అని చెప్పేసి అంటున్నారు. మీకు ఒక్క పథకాన్ని కూడా మీరు తీసుకోలేదా? సో ఇక్కడ సంక్షేమం వేరు, అవినీతి వేరు, సంక్షేమం వేరు, దోపిడీ వేరు, రెండింటిని ఇక్కడ కలిపి చూడవద్దు మీరు దయచేసి. సో దోపిడీ జరగాల్సిన రూట్లో జరిగిపోయింది, దాన్ని ఆల్రెడీ మీరు చెప్పినట్టు దర్యాప్తు సంస్థలు చూస్తున్నాయి. కానీ సంక్షేమం నిజంగా ప్రజలకి చేరింది, బట్ అది చేరేటటువంటి పద్ధతి అనేది కూడా కొంచెం రాంగే మీరు చెప్పినట్టు. నేను మిమ్మల్ని అడుగుతున్న స్ట్రైట్ క్వశ్చన్ ఏంటంటే, మీకు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఒక్క సంక్షేమ పథకమైనా తీసుకున్నారా లేదా?
You mean అంటే నన్ను సూటిగా అడుగుతున్నారా ఎట్లా అనేసి అడుగుతున్నా? నన్ను
మిమ్మల్ని.
అంటే ఓవరాల్గా ప్రతి ఒక్కరికి చేరింది, ఎంతో కొంత చేరింది.
నేను తీసుకున్నానా లేదా అనేసి?
సో దాని గురించి మాట్లాడుతున్నాను.
అట్లాగా సార్ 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 ఒకటి వినండి సార్. సార్ నేను గతంలో వాళ్ళ పార్టీ ఏదైతే రూలింగ్ లో ఉందో వాళ్ళ సంక్షేమ పథకాలు ఎవరెవరికి ఇస్తున్నారనేసి అని నేను ఎన్నో సార్లు శ్వేతపత్రం అడిగా, ఒక్కసారి కూడా దాని మీద మాట్లాడిన దాఖలాలు లేవు. ఈ రోజు కూడా అడుగుతున్నా.
ఓకే ఓకే ఓకే, మీదేదో అక్కడ టెక్నికల్ ఇష్యూ ఏదో ఒకటి వచ్చినట్టుంది. ఒక్క నిమిషం సార్, టెక్నికల్ ఇష్యూ వచ్చినట్టుంది, ఒకసారి వస్తా మీ దగ్గరికి. మోసిన్ గారు, యా మోసిన్ గారు రియాక్ట్ అవ్వండి, టైం అయిపోతుంది. సో చిన్నపరెడ్డి గారు, మేము సంక్షేమ పథకాలు ఇచ్చాము, ఉచితంగా ఇసుక సంబంధించి మేము ప్రభుత్వ హయాంలో నడిపించాము, మద్యం షాపులు అన్నారు.
సార్.
సో మద్యం షాపులు నేను అంగీకరించను, ప్రభుత్వ హయాంలో నడపడం వల్ల ఏం జరిగిందనేది ఆల్రెడీ బయటకు వస్తున్నటువంటి పరిస్థితి. సో ఓవరాల్గా ఏంటి అసలు అంటే చిన్నపరెడ్డి గారు చెప్పిన దాన్ని బట్టి చూస్తుంటే మీరు సంక్షేమ పథకాలు ఎప్పుడు ఇవ్వబోతున్నారు మాకు మీన్స్ ప్రజలకి?
ముందుగా ఏదైతే ఈ శాండ్ మాఫియా, వైన్ మాఫియా చేశారు దాని మీద ఒక్క నిమిషం మాట్లాడి సంక్షేమ పథకాల మీదకి వస్తా.
తొందరగా
ఏదైతే ఒకసారి చూస్తే చిన్న చిన్న ప్రైవేట్ వాళ్ళు ఉంటే ఎక్కడ ఈ కలెక్షన్లు మాకు ప్రాబ్లం అయిద్దని చెప్పి దాని ఇవన్నీ కాకుండా ఒక సెంట్రలైజ్డ్ సిస్టమ్ ని ఏర్పాటు చేసి గత 5 సంవత్సరాలు దోచుకున్నారన్న దానికి రానున్న రోజుల్లో దర్యాప్తు సంస్థలు జాబ్ చెప్తాయి మీకు తెలియజేస్తా ఉన్నా. అలాగే ఒకసారి మీరు చూసుకుంటే లిక్కర్ ప్రపంచం అంతా డిజిటలైజేషన్ వైపు వెళ్తా ఉంటే జగన్మోహన్ రెడ్డి లిక్కర్ షాపుల్లో ఓన్లీ క్యాష్ అని బోర్డు పెట్టి మరీ కొన్నారు.
కాబట్టి దీని యొక్క ఆయన యొక్క ఇంటెన్షన్ ఏంటి, క్యాష్ రూపంలో డబ్బులు తీసుకొని, ఎందుకంటే డిజిటలైజేషన్ జరిగితే ఎంత వచ్చింది ఎంత పోయింది అన్నది ఆటోమేటిక్ గా తెలిసిపోయేది. కానీ ఓన్లీ క్యాష్ అని పెట్టడం కూడా ఆయన యొక్క ప్రభుత్వం యొక్క ఇదని మీకు తెలియజేస్తా ఉన్నాం.
సరే, అదే ఇప్పుడు విచారణలో తేలుతుందిలేండి. యా.
అలాగే ఒకసారి సంక్షేమ పథకాల మీద చూసుకుంటే ఒకసారి ఏదైతే చెప్పామో జగన్మోహన్ రెడ్డి గారు మేము అవి ఇచ్చాం ఈ ఇచ్చాం అని చెప్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి 1000 రూపాయలు పంచడానికి 5 సంవత్సరాలు పట్టింది. కానీ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం మరియు కూటమి ప్రభుత్వం వచ్చిన ఒక్క నెలలోనే, అలా ఫస్ట్ నెలలోనే 1000 రూపాయలు పెన్షన్ పెంచి, అలాగే బ్యాక్లాగ్ లో మేము ఏ రోజైతే చెప్పామో ఆ రోజు నుంచి వేయటం జరిగింది.
ఓకే.
అలాగే 3 సిలిండర్లు ఇవ్వటం జరిగింది. నిన్న ఒకసారి జరిగిన Telugu Desam party polit bureau meeting గురించి ఒకసారి మీరు తెలుసుకుంటే ఏదైతే ఉందో, ఈ ఒక్క సంవత్సరం కూటమి ప్రభుత్వం ఎలా ఆర్థిక వ్యవస్థ ఉంది, ఈ రాష్ట్రాన్ని ఎలా ముందుకు తీసుకెళ్లే దాని మీద చూసి నిన్న పొలిట్ బ్యూరో యొక్క అవుట్కమ్ ఏంటంటే రానున్న రోజుల్లో ఏ నెల ఏ సంక్షేమ పథకం వదులుతాము అన్న దాని మీద ఒక white paper release చేస్తామని మా పొలిట్ బ్యూరో చెప్పడం జరిగింది.
ఓకే. చిన్నపరెడ్డి గారు మీట్లో ఉన్నారు మీరు. Okay okay okay.
కాబట్టి నేను ఒక్కటే చెప్తా ఉన్నా రాష్ట్ర ప్రజలకి,
Yeah okay okay. Chinnapareddy గారు ఏదో మాట్లాడతారు.
సార్
ఓకే,
సార్ ఒక్కటి నేను క్లోజింగ్ ఇచ్చేయండి.
సార్
చిన్నపరెడ్డి గారు ఏదో మాట్లాడతారట.
సార్ సార్ ఈ రాష్ట్రంలో
చెప్పు. పాపం ఆయన ఆవేశంలో ఉంటారు, ఆవేదనతో ఉంటారు, వాళ్ళు మాట్లాడండి.
ప్రభుత్వం నడుపుతా ఉన్నటువంటి ఎలక్ట్రిసిటీ బిల్లు ఉన్నాయి సార్. క్యాష్ తీసుకుంటున్నారా, పిన్ నెంబర్ తోటి ఏటీఎం లో ద్వారా ఇస్తున్నారా, లేకపోతే ఫోన్ పేలు కడుతున్నారా, లేకపోతే బియ్యం కొంట
దానికి రసీదు ఉంది, దానికి రసీదు ఉంది సిస్టమ్ లో సార్, రసీదు ఉంది దానికి రసీదు.
అంటే అది కూడా ఉంది సార్. సార్ దానికి కూడా ఉంది సార్, దానికి కూడా ఉంది. ఆన్లైన్లో కట్టొచ్చు మనం.
జరుగుతా ఉంది.
బహుశా మీరు ఇంకా కట్టినట్లేదు.
నేను ఇక్కడ ప్రభుత్వం లిక్కర్ నడిపితే, ప్రభుత్వం ట్యాక్స్
మేమైతే డైలీ ఆన్లైన్లోనే కడతాం, మేమైతే నెల నెల
సార్
తీసుకుంటే
ఆన్లైన్లో కడతాం సార్.
అసలు bill sir sir bill
ఏదో జరిగిపోయిందని గందరగోళం
సార్
generate
చేస్తారు.
సార్ మేము ఆన్లైన్లో కడతాం సార్, విద్యుత్ బిల్లులన్నీ ఆన్లైన్లో కట్టేది.
రాజుగారు ఏం కాదు రాజుగారు ఒక్క నిమిషం మాట్లాడి వెళ్ళిపోతాను, ఎందుకంటే టైం దగ్గరకు వచ్చింది.
గురుగారు ఒక్క నిమిషం, చిన్నపరెడ్డి గారు మీరు yeah
sir bill generate online నుంచి
రాజుగారు
yeah okay.
అయింది.
Bandaru Rammohan Rao గారు క్లోజ్ చేద్దాం సార్, ప్లీజ్ ప్లీజ్, టైం అవుతుంది.
చివరి రెండే విషయాలు ఏమంటున్నానంటే, పార్టీలు బలహీనమవుతున్నాయి, ప్రజలు శక్తివంతులు అవుతున్నారు.
బండారు రామ్మోహన్ రావు గారు. యా
వీళ్ళు కేవలం డీబీటీల ద్వారా రకరకాల పథకాల ద్వారా ప్రజలకు ఇద్దామనుకుంటున్నారు, కానీ ఇవేమి ఓట్లు తీసుకురావు.
ఎస్
ఎందుకు వీళ్ళకన్నా వాళ్ళు, వాళ్ళకన్నా వీళ్ళు పోటీలు పడి ఎక్కువిస్తున్నారు.
ఎస్
ఏ పథకం రద్దు కాదు. ఒక మాట అంతిమంగా చెప్తాను, గెలిస్తేనేమో తమ గొప్ప, ఓడితేనేమో ఇవి ఏం తప్పు.
అవును
ఇది ఇద్దరు కాదు, BJP, Congress, YCP, TDP, TRS,
sir, EVM తప్పని చెప్పడానికి
అవును, దేశంలో ఉన్న అన్ని
BRS అందరూ అంటున్నారు కదా.
ఈవీఎం
పార్టీలు.
నేను ప్రజలకు సమాధానం అడుగుతున్నాను, ప్రజల తీర్పును అవమానిస్తున్నారు వీళ్ళందరూ అంటున్నారు, ప్రజల తీర్పును అవమానిస్తున్నారు.
కౌంటింగ్ వ్యవహారంలో జరిగినటువంటిదంతా కూడా మీరు చూశారు, పెద్దలు విజ్ఞులు మీరు చూశారు, మీకు అన్ని విషయాలు తెలుసు.
మంచి చెడు మీరు చేసుకునే దాన్ని మీరు కర్మ అనుభవించక, ఇంతకుముందు మిత్రులు ఎవరన్నా చేసుకున్నాడు చేసుకున్నంత అనుభవించకుండా, స్వయంకృతాపరాధం మీరు గమనించకుండా ప్రతిసారి ఓడిపోయిన పార్టీ వాళ్ళందరూ కూడా ఈవీఎంలు తప్పు చేస్తున్నారు.
ఓకే.
నేను ఒకటి చెప్తున్నాను, చీఫ్ ఎలక్షన్ ఏజెంట్ గా మొత్తం ఎలక్షన్ వాచ్ గా 21 నుంచి ఎలక్షన్ వాచ్ లో పనిచేస్తున్నాను నేను. సమస్య లేదు. ఈవీఎం తప్పు పట్టడం అంటే మిమ్మల్ని మీరు కించపరచుకోవడం, అంతకంటే ముందు ప్రజలు కించపరచడం, ప్రజల తీర్పును అవమానించడం.
ఓకే సార్, ప్రజలకి
దయచేసి ఇది మానుకోండి.
సార్, నేను ఒక్కటే
చెప్పండి. ఎస్, ప్రజల
గెలిచినప్పుడు ఎట్లా,
అడుగుతా ఉన్నాను సార్,
తీర్పు అవమానించు. ఎస్,
ఓడినప్పుడు అదే స్వీకరించండి.
ఎందుకు ఎలక్షన్ కమిషన్
ఈవీఎంలు ఎందుకు ఎడుతున్నారు?
అవును.
అందరూ అన్నారు, TDP తో సహా అందరూ అన్నారు కనుక దయచేసి
45 రోజులు ఉంచాల్సినటువంటి వీవీ
ఎస్
ఒక్క విజ్ఞప్తి చేసి ముగిస్తాను.
స్లిప్పులని
ఎస్ ఎస్.
రేపు
వీవీప్యాట్లని మీరు ఇంత అనుభవం ఉన్నదని అంటున్నారు
అంటే
ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో కీలక పాత్ర
కదా,
వీళ్ళంతా
వహించండి సార్.
మీరు ఇంత అనుభవం ఉన్నదని అంటున్నారు కదా, నేను ఒక మాట చెప్పండి, మీరు ఇంత అనుభవం ఉన్నది
ఒక మాట కంటే ఆన్సర్ చెప్పండి సార్.
సార్ సార్ ఇంత అనుభవం ఉన్నదని అంటున్నారు కదా, వీవీప్యాట్ లో 45 రోజులు ఉంచాల్సినటువంటి చట్టంలో ఉన్నటువంటి వ్యవహారాన్ని ఎందుకు 12 రోజులకే మొత్తం కాల్చమని చెప్పేసి జీవో ఎందుకు ఇచ్చారో మీ అనుభవాన్ని ఉపయోగించి ఒక్క మాట చెప్పండి నాకు.
చెప్పండి. డెస్ట్రాయ్ చేస్తారు.
ఖచ్చితంగా మరి ఉంటాయి. ఏమంటే ఇప్పుడు కూడా ఈవీఎంల మీద చర్చ జరుగుతుంది. ఆఖరి సుప్రీం కోర్టే తీర్పిచ్చింది, ఇక తెరువుపోకండి, అనుమానాలు అవసరం, అనుమానాల
మరి ఏందో మాట్లాడతారేంది? మీ అనుభవాన్ని
సార్ మీరు అదే
పునాది మీద ఏ
ఇక్కడ
నేను ఒకటి
కేసు
మీ
చెప్తా ఉన్నాను సార్,
ఓకే.
అనుభవాన్ని
విస్మరించలేమన్నది నేను అడ్వకేట్
ప్రజల్ని
తప్పుదారి పట్టించే
చెప్తున్నాను.
దయచేసి
సుప్రీం
విధంగా మీరు
మీరు
కోర్టే
రుద్దొద్దు.
డైవర్ట్ చేయమాకండి.
ధృవీకరించిన తర్వాత మీరు ఏం చేసినా లాభం లేదు.
వీవీప్యాట్.